జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు రాముడు, సీత, నిన్ను విడిచి నేను ఉండగలనా? 14 సంవత్సరాలు నీకు దూరంగా నేను ఉండలేను. కానీ భర్త ఎన్నడూ అది కష్టమని తెలిసి భార్యని నాతో రా అని శాసించకూడదు. ఇంత కష్టానికి వెళదాము అని నేను అనకూడదు. ప్రయత్నపూర్వకంగా భర్త భార్యని కష్టపెట్టకూడదు. భార్య ఉండలేక తనని అనుసరించి వస్తే తీసుకెళ్ళాలి. ఆ అభిప్రాయం నీ నోటి వెంట వచ్చాక నిన్ను తీసుకెళ్లడం నా ధర్మం. అందుకని వద్దు అని అనను. నీ వంటి భార్యని పొంది నేను అదృష్టవంతుడిని అయ్యాను. కనుక నువ్వు ఇక్కడున్నటువంటి వాటన్నిటినీ దానం చేసెయ్యి అని అన్నాడు. కోశాధికారిని పిలిచి తన దగ్గరున్న ద్రవ్యాన్ని దానం చేశాడు. తన వస్త్రములని ఆభరణములని వశిష్ఠుడి కుమారుడైన సుయజ్ఞుడికి దానం చేశాడు. గోవుల్ని బ్రాహ్మణులకి దానం చేశాడు. అప్పటి వరకు బయటనే ఉన్న లక్ష్మణుడు పరిగెత్తుకుంటూ వచ్చి రాముడి కాళ్ళని గట్టిగా పట్టుకుని, నిన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా నేను బతకలేనన్నయ్యా. ఇంతసేపు సీతమ్మ తల్లినే రావద్దన్నావు, నన్ను రమ్మంటావో వద్దంటావో అని భయం పట్టుకుంది నాకు. నువ్వు కానీ నన్ను తీసుకెళితే మీ ఇద్దరూ హాయిగా సరోవరాల్లో పర్వతాల మీద సంతోషంగా తిరుగుతూ ఉంటే నేను మీకోసం పర్ణశాల నిర్మిస్తాను, ఆహారం తీసుకొస్తాను. మీ ఇద్దరూ అవి తింటూ ఉంటే నాకు పరమ ఆనందంగా ఉంటుంది అని అన్నాడు. అప్పుడు రాముడు, నిన్ను కూడా తీసుకెళితే కౌసల్యని, సుమిత్రని మరియు కైకేయిని ఎవరు చూసుకుంటారు? అందుకని నువ్వు ఇక్కడే ఉండు అని అన్నాడు. నేను కౌసల్యని సుమిత్రని చూడడం ఏంటన్నయ్యా? కౌసల్యకి 1000 గ్రామాలు ఉన్నాయి. నాలాంటి వాళ్ళని 1,00,000 మందిని ఆవిడ పోషించగలదు. ఇంకా నాకు అలాంటి సాకులు చెప్పొద్దు, నేను సమాధానం చెప్పలేను. వచ్చే లక్ష్మణ అని ఒక్క మాట అను, నేను గబగబా వచ్చేస్తాను అని అన్నాడు లక్ష్మణుడు. నీలాంటి వాడు నాకు తమ్ముడిగా పుట్టడం నా అదృష్టమని లక్ష్మణుడిని రాముడు వచ్చెయ్యమన్నాడు. ఈ మాట విన్న లక్ష్మణుడు ఎంతో సంతోషపడ్డాడు. తన మిత్రులందరితో సంతోషంగా ఈ వార్త చెప్పి తన వస్తువుల్ని కూడా దానం చేశాడు. అలా సీతారామ లక్ష్మణులు దశరథుడి ఆశీర్వాదం కోసమని ఆయన అంతఃపురానికి బయలుదేరారు. దశరథుడి అంతఃపురానికి వెళ్ళాక ఏం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.